ఆనందభైరవి ఫ్యామిలీ అంతా గుడికి వెళ్ళి ఉంటారు. ఇంకా అనన్య ఇప్పుడు నీ సంగతి చెప్తానే అని ప్రీతిని స్పృహ కోల్పోయేలా చేసి ఒక గుంతలో పడేసి ఎవరికి కనిపించకుండా పైన కొబ్బరి ఆకుల్ని కప్పేసి ఉంటుంది. ఇంకా కాసేపటికి శరణ్య ప్రీతి కోసం వెతుకుతూ ఉంటుంది. ప్రీతి అక్క, ప్రీతి అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఎక్కడ ప్రీతి కనిపించకపోవడంతో చాలా టెన్షన్ పడుతూ ఆనందభైరవికి చెప్తుంది. అత్తయ్య గారు ప్రీతి అక్క కనిపించట్లేదు అని చెప్పడంతో అవునా, ఇక్కడే ఎక్కడో ఉంటుందమ్మా, పద వెతుకుదామని ఇద్దరు కలిసి వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినా ప్రీతి దొరకకపోవడంతో ఇంకా శరణ్య ఆ గుడిలో వేడుకుంటూ ఉంటుంది. స్వామి, మా ప్రీతి అక్క ఎక్కడ ఉందో నాకు చూపించు స్వామి, తనకేం జరగకుండా నువ్వే కాపాడాలి అని మొక్కుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలో ఒక ఎద్దు అటు ఇటు తిరుగుతూ అక్కడ ప్రీతి పడిన గుంత దగ్గరే అక్కడే తిరుగుతూ ఉంటుంది. ఇంకా సడన్గా శరణ్య అది చూసి ఈ ఎద్దు ఎందుకు ఇక్కడే తిరుగుతుంది అని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఆకుల్ని తొలగించి చూస్తే అక్కడ ఆ గుంతలో ప్రీతి పడిపోయి ఉంటుంది. ప్రీతి అక్క ఇక్కడే పడిపోయి ఉంది ఏంది, అక్క అక్క అని శరణ్య పిలుస్తూ లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది.